పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ karimnagar డైరీ.
ఈరోజు తెలంగాణ రైతాంగం మొత్తం సంక్షోభంలోకి పోతుంది అనడానికి నిదర్శనం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కాదా అని మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం. ఏ ఏ రాష్ట్రంలో లేనటువంటి కొరత తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఏర్పడ్డదో ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర సహాయ శాఖ మంత్రి బండి సంజయ్ గారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో పాటు రైతాంగానికి బేషరతుగా క్షమాపణలతో పాటు వాళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని మేము ఈరోజు బండి సంజయ్ గారిని ఒక విషయం స్పష్టంగా అడుగుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర రైతాంగం ఏం పాపం చేసింది? ఎనిమిది మంది ఎమ్మెల్యేలను, ఎనిమిది మంది ఎంపీలను, అందులో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్గా మొన్న ఎమ్మెల్సీలుగా గెలిచినటువంటి వాళ్ళు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఎందుకు యూరియా కొరత వస్తుందో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు సమాధానం చెప్పాలి. బీజేపీ బీఆర్ఎస్ రెండు కుట్ర పన్ని కేవలం కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి ప్రజాపాలనలో సంక్షేమ పథకాలను ఓర్వలేక యూరియా కొరతను వాళ్ళు సృష్టించి కాంగ్రెస్ పార్టీ మీద నెపం వేస్తుర్రో ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు గమనిస్తున్నారు అనడానికి నిదర్శనం. మేము ఒకటే సూటిగా అడుగుతున్నాం, గతంలో మీరు ఇస్తా అన్నటువంటి యూరియా మెట్రిక్ టన్నులు ఎన్ని ఇస్తా అన్నారు, ఎన్ని ఇచ్చిర్రు, ఇప్పుడు రాష్ట్రానికి ఎంత వచ్చిందో లెక్కలతో సహా మీరు శ్వేతపత్రం విడుదల విడుదల చేయాలి. ఉదాహరణకి మనకు తెలంగాణ ప్రాంతానికి కేటాయిస్తా అన్నటువంటి యూరియా ఎంత? తొమ్మిది పాయింట్ ఎనిమిది లక్షల టన్నుల యూరియాను తెలంగాణకి ఇస్తా అని చెప్పారు. అదేవిధంగా అది ఇస్తా అని చెప్పి తర్వాత కేటాయించింది ఎంత? ఎనిమిది లక్షల ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియాను ఇస్తా కేటాయిస్తామని మరోసారి చెప్పారు. అది పోను ఇప్పుడు ఇచ్చింది ఎంత అంటే ఐదు పాయింట్ ముప్పై రెండు టన్నుల యూరియా మాత్రమే తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది అనడానికి నిదర్శనం. అంటే ఇంకా మూడు లక్షల టన్నుల యూరియాను తెలంగాణకి ఇవ్వాల్సింది మీరు ఎక్కడికి తీసుకెళ్ళిర్రు? ఈ బాధ్యత బండి సంజయ్ గారి మీద కానీ కిషన్ రెడ్డి గారి మీద కానీ లేదా? ఎందుకు ఈ కృత్రిమ కొరతను సృష్టిస్తుర్రు? పక్కనున్నటువంటి రామగుండంలో యూరియా కొరతను అద్భుతంగా గతంలో పదకొండు సంవత్సరాల క్రితం వరకు లేనటువంటి యూరియా కొరత పది సంవత్సరాలు బీజేపీ సెంట్రల్లో, ఇక్కడ పది సంవత్సరాల పాలన చేసినటువంటి టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నప్పుడు యూరియా కొరత రాలేదు ఎందుకు అంటే కాంగ్రెస్ పార్టీ మీద వీళ్ళందరూ కూడా కక్ష కట్టి పార్టీకి చెడ్డ పేరు తీసుకురావాలి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన బాగుంది కాబట్టి రైతులను రెచ్చగొట్టాలని బీజేపీ బీఆర్ఎస్ కుట్ర పన్ని, అదే టీఆర్ఎస్ ఎందుకు బీజేపీ మీద ఫైర్ అవుతలేరు? మా బాపు ఉన్నప్పుడు యూరియా వచ్చిందని ఎందుకు చెప్తున్నారు? మీ బాపు ఉన్నప్పుడు గదే సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ ఉంది, ఇప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో మా రేవంత్ అన్న వచ్చిన తర్వాత కూడా సెంట్రల్ గవర్నమెంట్ లో బీజేపీ ఉంది. మరి ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ మధ్యలో రైతులను ఎందుకు నాశనం చేస్తున్నారు? కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగ ప్రజలారా ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచన చేయండి. దీనికి పూర్తి బాధ్యత బండి సంజయ్ గారు ఇక్కడ కేంద్ర మంత్రిగా, బీజేపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు తక్షణమే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి క్షమాపణలతో పాటు అతి తక్షణమే యూరియాని సప్లై చేయకపోతే మేము బీజేపీ నాయకుల ఇళ్లను ఖచ్చితంగా ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్. జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ చైర్మన్ పులి ఆంజనేయులు గౌడ్.